Hello everyone, welcome back మీ యూట్యూబ్ Sirivlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ వీడియో అయితే వీడియో ఏంటి అంటే, ఇక్కడ నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే లేసేసానండి. లేచిన వెంటనే ఇక్కడ బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను. ఇక్కడ ఏంటబ్బా చీకటిగా ఉంది, లైట్ ఫోక్స్ లైట్ ఫోక్స్ ఏంటి అనుకుంటున్నానా? ఇక్కడైతే స్ట్రీట్ లైట్ అండి. ఇది ఫోక్స్ అయితే పడుతూ ఉంది. ఇక్కడ నేను బావి దగ్గర అయితే ఇక్కడే మాకు నీళ్ళు అనేది అవైలబుల్గా ఉంటుంది. అందువలన ఇక్కడ నేను బట్టలు అయితే నానబెట్టేస్తున్నానండి. ఈరోజు అయితే చాలా బట్టలు అయితే ఉండిపోయాయి. అందువలన ఇక్కడైతే బట్టలు నానబెట్టేశాను. ఇంకొచ్చి ఇక్కడ మా బుడ్డోడు చూసారా, నేను లేస్తేనే వెంటనే లేసేస్తాడు. మేము నిద్ర లేచామంటే కొంచెం శబ్దం వచ్చినా బుడ్డోడైతే లేసేస్తాడండి. ఇక్కడ చూసారా, నేను బట్టలు అయితే నానబెట్టేశాను. వీడైతే ఇక్కడ వాటర్ అయితే తీసుకొని నానబెట్టిన దాంట్లోనే వాటర్ అంతా వేసేసి వాటర్ ఇక్కడంతా పాటు చేసేస్తున్నాడండి. ఇక్కడ తీసుకొచ్చానని బాగా ఏడుస్తున్నాడు. వాటర్ అంటే అంత పిచ్చివాడికి, ఎక్కడ వాటర్ ఉన్నా కూడా అక్కడ ఉంటాడు. ఇక్కడ మా అత్తయ్య కానీ లేసేసారు. మా అత్తయ్య కూడా ఇక్కడ వాకిలి అయితే చిమ్మేస్తూ ఉన్నారు. ఈలోపు నేను వాటర్ అయితే లేవు, ఈ వాటర్ పైప్ అయితే పెట్టేసి వాటర్ అంతా పట్టేశాను. బుడ్డోడైతే ఈవినింగ్ వరకు ఇలానే ఉంటాడు నాతోనే. చిన్నోడిని అయితే మెయింటైన్ చేసుకుంటూ ఇలానే పనులు చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, అల్లరైతే అస్సలు చూడలేము. ఇప్పుడైనా నయము, కొంచెం ఫైవ్కి లేసాడు, లేదు అంటే ఫోర్ థర్టీకే లేసేస్తాడు. కొంచెం ఇక్కడ డిష్ వాష్ అయితే చేస్తున్నానండి. డిషెస్ చాలా ఉన్నాయి, అందువలన ఇక్కడైతే వేసేసుకొని వాటర్ పట్టేసుకొని ఇక్కడే క్లీన్ చేసేసుకుంటాం. మార్నింగ్ పని అంతా ఇక్కడే మాకు బావి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇక్కడే మార్నింగ్ పనులన్నీ చేసేసుకొని అంతా అయిపోతే ఇవంతా ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటాం. ఇక్కడైతే మాకు ఎల్లో కాకుండా ఉంటుంది. పోతే ముగ్గు అయితే పెట్టేశానండి. అలాగే అక్క వాళ్ళు వస్తే ఇక్కడ చలిమంట అయితే వేసుకుంటున్నారు. ఈలోపు అత్తయ్యకి, అక్కకి, నాకు కలిపి కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ కాఫీ అయితే మాకండి, పిల్లలకైతే పాలు కాసి దాంట్లో బూస్ట్ అయితే వేసి ఇచ్చేస్తాను. ఇక్కడ మేము కాఫీ తాగుతున్నామని మా పెద్ద బాబు అయితే చాలా గోల్ చేస్తున్నాడు, నాకు కూడా టీ కావాలి టీ కావాలి అని అని. అందుకోసం వాడి కోసం అయితే వాడి కోసం అయితే పాలు అయితే ఇచ్చేస్తున్నానండి. ఈలోపు పెద్ద బాబు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ అన్నం అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక సైడ్ అయితే అన్నం పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసి ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. పిల్లల వరకు ఒక ఫైవ్ అలా ఉండేలాగా ఇడ్లీ అయితే పెడుతున్నాను. మా కోసం అయితే దోశ అండి, దోశ అయితే వేసేసుకుంటాము. దాంట్లోకి చికెన్ కర్రీ కొంచెం అయితే ఉంది, ఆ చికెన్ కర్రీ అడ్జస్ట్ చేసి ఇది పిల్లలకైతే ఇడ్లీ ప్రిపేర్ అయితే పెట్టేస్తాను. పిల్లలకైతే ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ అలా పెడతాను, ఉప్మా అలా పెడతా ఉంటాను. ఇక్కడ ఈరోజు అయితే ఇడ్లీ అండి. ఇక్కడ చూసారు కదా, పెద్ద బాబు అయితే చెప్పాను కదా కాఫీ కావాలని మారం చేస్తున్నానని. చూసారు కదా, కింద పడైతే దొల్లుతున్నాడు వాడు, నాకు కాఫీయే కావాలి కాఫీయే కావాలి అని. కానీ ఇక్కడ నేనేం చేశానంటే బూస్ట్ వాడికి తెలియకుండా కలిపేసి కాఫీ లాగా ఇద్దరా కాఫీ అని చెప్పి ఇచ్చేసేసాను. సరే అమ్మా, నేను ఇక్కడైతే తాగను, నేను పెదమ్మ దగ్గరికి వెళ్ళి తాగుతానని చెప్పి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక్కడ బాబు కోసం అయితే నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. బాబుకి ఎంతో ఈజీగా తీసుకోపోవడానికి నేను ఎక్కువ ఫ్రైలు అయితే చేస్తానండి. బాబు కోసం అయితే ఎగ్ Egg rice, egg fried rice అలా చేస్తాను. బాబుకి చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్కి అయితే ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత కొంచెం అంటే ఆనియన్లో ఒక హాఫ్ ఉండేలా చూసుకొని ఆనియన్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఫైవ్ are six బెండకాయలు బెండకాయలు అయితే తీసేసుకున్నాను. వీటిలో పైన కింద కాడలు అయితే తీసేసి ఈ కట్టర్లో అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఈ కట్టర్ అయితే నాకు చాలా ఈజీగా ఉంటుందండి. నాకు పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇదైతే మా నాన్న అయితే ఇచ్చారు. దీన్ని ఇలాగే పెట్టుకుని నేనైతే యూస్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయలను కూడా దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు అయితే వేసేసుకోవాలండి. ఇది కొంచెం మగ్గేలోపు ఇక్కడ నేనైతే బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఉదయాన్నే అయితే కుదరదు, బాబు వాళ్ళు నిద్రపోతుంటారు కాబట్టి అందుకోసం కొంచెం పని చేసుకుంటూ ఇలా ఈ పనులు అయితే చేసేసుకుంటాను. ఇక్కడ బాబు అయితే వాటర్ పోసేసాడు బెడ్షీట్ మీద, అందువలన తీసేసి దీన్ని పక్కన పెట్టేసి ఎండకైతే వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను, దీంట్లో జీడిపప్పులు కూడా వేసానండి. జీడిపప్పులు వేసామంటే పిల్లలు తినేటప్పుడు కొంచెం బాగుంటుంది, అందువల్ల జీడిపప్పు కూడా వేసి దీంట్లో కొంచెం నెయ్యి వేసాను. అంటే కారం అలా వేసినప్పుడు కొంచెం కారము బాబు తినడు కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంది నెయ్యి వేయడం వల్ల. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం అంటే మరీ ఎక్కువ ఏం కాదు, కొంచెం బాబుకి సరిపడినంత కారం అయితే వేసేసి దీంట్లోనే రైస్ కూడా కలిపేస్తున్నాను. ఇది పెద్ద బాబుకి చిన్న బాబుకి ఇద్దరికి సరిపోతుందండి, అంటే కారం లేకుండా ఇద్దరికి అడ్జస్ట్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే దోశ పిండికి నైట్ అయితే నానబెట్టేసానండి. నానబెట్టి ఇలా పిండి అయితే పెట్టేసుకున్నాను. ఏం లేదండి, నేను యూట్యూబ్లో చెప్పినట్టు ఇలా ఏమి వేయను, ఓన్లీ రైస్ అలాగే మినపప్పు కొంచెం మెంతులు అయితే వేసేసి నానబెట్టి దాన్ని అయితే గ్రైండర్ అయితే వేసేసి దీన్ని ఓవర్ నైట్ ఇలానే ఉంచేసేసి మార్నింగ్ దోశ అయితే వేసేస్తాము. అంతే అండి, దీంట్లో ఏమైతే మిక్స్ చేయము. ఇలా మిక్స్ చేయడం వల్ల కూడా మా ఇంట్లో వాళ్ళు అయితే అస్సలు తినరు, ఏంది వెరైటీ ఇలా అయితే చేయగాకు అని అంటారు. అందుకోసమే నేనైతే ఏం కలపలేదు, మామూలుగా నార్మల్గా ఎలా అయితే వేసుకుంటామో అలాగే ఇక్కడైతే దోశ పిండి అయితే ప్రిపేర్ చేసేసాను. ఈసారి మటుకు ట్రై చేస్తానండి, అటుకులు అట్లా వేసి దోశ బ్యాటర్ని అయితే రెడీ చేస్తాను. ఇక్కడైతే ఆనియన్తో ఇలా దోశ అయితే వేసేస్తున్నాను. అత్తయ్య అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి, దానికోసం అత్తయ్యకి అయితే బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక ఫోర్ దోశలు అలా వేసేసి దీంట్లోకి అయితే చికెన్ కర్రీ వేసేసాను. బాబు వాళ్ళకు కూడా ఇడ్లీ టూ పెట్టేసి దాంట్లో కూడా చికెన్ కర్రీలో గ్రేవీ ఉంటుంది కదా, దాన్ని వేసి బాబు వాళ్ళకు కూడా పెట్టేశానండి. ఇక్కడ బాబునైతే రెడీ చేసేసాను, వాడైతే స్కూల్ టైం అయిపోయింది. ఇక్కడైతే నేను వీడియో పెట్టుంటే దాన్ని టచ్ చేస్తూ హాయ్ చెప్తూ ఉన్నాడు. అమ్మా నేను ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళను, స్కూల్కి అయితే రేపు వెళ్తాను, మార్నింగ్ వెళ్తాను, నైట్ వెళ్తాను అని చెప్తున్నాడు. ఇక్కడైతే బాబు క్యారేజ్ కట్టేశాను. ఇంకా హోంవర్క్ ఉంటే దాన్ని కూడా ఫినిష్ చేసి దీంట్లో బ్యాగ్లో అయితే పెట్టేశాను. అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా వాటర్ బాటిల్, వాడే స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. వాడికి ఒక టెన్ రూపీస్ ఇచ్చామనంటే స్కూల్లో ఆయం చేత ఏమన్నా తీపిచ్చుకుంటాడు. ఇంకా ఏంటి అంటే బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ చిన్న బాబు కూడా నిద్రపోయాడు. ఈ లోపు నా పని అయితే ఫినిష్ చేసుకుంటాను. ఇక్కడ పప్పు చేస్తున్నానండి, పెసరపప్పు. అలాగే కొంచెం ఫ్రిడ్జ్లో చేపలుంటే ఇవి మా ఆంటీ అయితే తీసుకొచ్చారండి, మా హస్బెండ్ వాళ్ళ అక్క. ఇవి అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఈ రోజుకైతే యూజ్ అయ్యాయి. దీన్ని అయితే ఇక్కడ ఫ్రై కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా చేపలను అయితే బాగా కడిగేసేసానండి. ఇలా కడిగిన తర్వాత వీటిని అక్కడక్కడ చాక్తో ఇలా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసి దీనికి కొంచెం ఉప్పు అలాగే పసుపు కారం వేసుకొని దీంట్లో బిర్యానీ మసాలా ఉంటే దాన్ని కూడా యాడ్ చేసి అక్కడక్కడ కలర్ కోసం అయితే కలర్ అయితే యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఉప్పు ఎక్కువైపోయిందండి, చూసుకోలేదు, వేసేసాను. కానీ పప్పులో కొంచెం ఉప్పు తగ్గించాను, ఇవి రెండు అడ్జస్ట్ అయిపోయింది. ఇక ఇలా చేపలకి ఇలా కలిపేశాను కదా, ఇదంతా కలిపేసి లోపల మొత్తం కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసేసి పెట్టేసి దీన్ని ఒక ఫైవ్ are ten minutes లేదా మీకు టైం ఉంది అంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న ఈ ఉప్పు అంతా పట్టిపోతుంది. దీనికి కారం అదంతా నీట్గా దీనికి బాగా అంటుకుంటుంది. నేనైతే ఒక ఫిఫ్టీన్ ఆర్ టెన్ మినిట్స్ ఉంచేసానండి. తర్వాత అయితే నాకు టైం ఉండదు, బాబు అయితే లేసేస్తాడు. అందువలన నేను ఇక్కడైతే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మూత పెట్టేసి వదిలేసాను. ఇక్కడ పప్పు అయితే కొంచెం సేపు నానపెట్టాను, అంటే ఈజీగా ఉడికిపోతుంది. ఇది కలుపుకునేలోపు ఇక్కడ నానపెట్టి అలాగే ఇక్కడైతే ఈ పప్పును కూడా స్టవ్ వెలిగించేసేసి పెట్టేశాను. చూసారు కదా, ఇక్కడ చింతపండు నేను డైరెక్ట్ అయితే పప్పులు అయితే వేయనండి, కొంచెం నానబెట్టి దీన్ని బాగా నీట్గా కడిగి డైరెక్ట్ అంటే వేయడం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్నయంతా దాంట్లో ఉండిపోతుంది. అంటే చింతపండు పైన పైన ఉంటుంది కదండి తొక్కు, అది ఉండిపోతుంది. అందువల్ల నాకు కొంచెం గిల్టీగా ఉంటుంది. అందువలన అయితే ఈ చింతపండు నానబెట్టేసుకొని దీన్ని నీట్గా వాష్ చేసేసి ఆ తర్వాత ఉప్పేసి నానబెట్టేసానండి. ఇది ఉడికేలోపు ఇది కొంచెం నానిపోతుంది. దీంట్లోకి ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిర్చి అయితే వేసేసాను ఉడికేటప్పుడే. ఇవన్నీ బాగా కొంచెం ఉడుకుతున్నాయి అనగా మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసుకుంటానండి. ఇలా యాడ్ చేసుకునే పక్కన అయితే రైస్ కూడా నానబెట్టేసాను. అలాగే రైస్ కొంచెం నానేలోపు ఇక్కడ కడాయి అయితే పెట్టుకొని ఇక చేపలు అయితే కొంచెం సేపు పక్కన పెట్టేశాను కదా, అవి కూడా ఫ్రై చేసేసుకుంటాను. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కడాయి అయితే హీట్ అయిపోయింది. దీంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకు ఇంకా మీకు చెప్పలేదు కదండి, కిన్ ఈ కిచెన్కి నేను వెనకాల వేసినాను కదా స్టవ్ వెనకాల, అదైతే మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి. ఇది వేయడం వల్ల నాకు వీడియోస్ కొంచెం బాగా నీట్గా వస్తుంది అనిపించింది. ఇది ఈ కోడ్ కావాలనుకుంటే కింద కమెంట్ చేశారంటే తప్పకుండా ఇది మీషోలో కోడ్ అయితే మీకు పోస్ట్ చేస్తానండి. మీకు నచ్చినట్లయితే మెసేజ్ చేయండి, నేనైతే మీకు కంపల్సరీగా ఈ కోడ్ అయితే పెడతాను. ఇక్కడ కడాయిలోకైతే నేను ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. ఏంటి అంటే ఇక్కడ వీడియోస్ మనకు క్లారిటీగా రావాలంటే మెయిన్ లైట్ అండి. లైట్ కొంచెం డెకరేటింగ్గా చేసుకున్నామంటే వీడియోస్ అయితే బాగా వస్తుంది. నేను అదైతే అసెస్ చేశానండి. ఇన్ని వీడియోస్ చేశాను కదా, కొన్ని అయితే అస్సలు కెమెరా అయ్యో కెమెరా బాగాలేదు కొత్త ఫోన్ తీసుకోవాలని చాలా స్ట్రగుల్ అయ్యానండి. అయితే అస్సలు కాదండి, నా ఫోన్ అయితే శాంసంగ్ ఏ ఫిఫ్టీ అండి. చాలా క్లారిటీ బాగానే ఉంటుంది. కాకపోతే నాకు లైట్ కొంచెం తక్కువ. ఈ లైట్ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాను. రాబోయే రోజుల్లో లైట్ కూడా కొంచెం పెంచుకొని వీడియోస్ అయితే ఇంకా క్లారిటీగా వస్తుందండి. దానికోసం అయితే చూస్తాను. ఇక్కడైతే కడాయిలో ఆయిల్ అయితే వేసేసాను కదా, ఇప్పుడు మనం చేపలు అయితే దీంట్లో పెట్టేస్తున్నానండి. ఇది సిమ్లో పెట్టుకున్నామంటే మనకు ఇక్కడ కర్రీ అలాగే రైస్ అయిపోయేలాకి ఈ చేపలు కూడా మనకు ఫ్రై అయిపోతుంది. ఇక్కడ ఫోర్ అయితే పెట్టేసి, మా కిచెన్ అయితే చాలా చిన్నదండి. దీంట్లో అన్నీ పట్టడం అంటే చాలా కష్టము. ఇక్కడే కెమెరా స్టాండ్ అన్నీ ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఇన్ని రోజులు ఈ స్టాండ్ అయితే మీషోలో అయితే టూ టైమ్స్ ఆర్డర్ చేశాను, బ్రోకెన్ అయిపోయింది. తర్వాత ఫ్లిప్లో ఆర్డర్ చేశాను, కానీ రింగ్ లైట్ కూడా కొంచెం అక్కడక్కడ పాడైపోయింది. దాన్ని కూడా ఎక్స్చేంజ్ పెట్టేశాను. వచ్చిందంటే తప్పకుండా షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ పోతే పప్పులో నేను చెప్పాను కదా చింతపండు పులుసు కూడా చింతపండు పులుసు కూడా వేసేసి ఇది బాగా కొంచెం బాగా ఉడికిన తర్వాత దించేసేసి దీన్ని రుబ్బి ఇంకా పప్పు వేసుకోవడమేనండి. ఇది ఇక్కడితో పప్పు అయితే రెడీ అయిపోతుంది. సారీ అండి, ఇక్కడ పసుపు కూడా యాడ్ చేశాను. ఉడికేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నామంటే ఉడికిపోతుంది. దీన్ని కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లో చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనం పప్పు గుత్తి వేసుకొని దీంట్లో పప్పు చేసేసుకున్నామంటే మనకు పప్పు రెడీ అయిపోతుంది. దీన్ని కొంచెం పోపు పెట్టి రెడీ అవుతుంది. ఈలోపు చేపలు కూడా ఇవంతా నేను పని చేసుకునే లోపు చేపలు కూడా మనకు ఫ్రై అయిపోతుంది. అంతే అండి. ఈ ఫోర్ చేపలు అయితే తీసేసి మరొక ఇంకొక ఫోర్ అలా ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి మా వారు వచ్చేలోపు ఇక్కడ అన్నం అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా పెట్టేసేసాను. ఆయన వచ్చేలోపు అన్నం రెడీ అయిపోయిందంటే ఆయన కూడా తినేసేసి, అంటే ప్రోగ్రామ్ వెళ్ళేసి వస్తారు కదండి, ఇంకా నిద్రపోతాడు ఆయన. ఇంకా మనమైతే ఆయన అయితే డిస్టర్బ్ చేయకూడదు. బాబు నేను పని అయిపోయేలోపు బాబు బాబు కూడా లేసేస్తాడండి. ఇంకా పని చేసుకోవడానికే ఉండదు, వాడిని పట్టుకో ఉండాలి. లేదు అంటే రోడ్డు మీదకి వెళ్ళిపోయి పక్కన ఇంట్లో ఉండే వాళ్ళని కూడా లేపేస్తాడు, వాళ్ళకి డిస్టర్బెన్స్. అందుకోసం నేను గేట్ వేసేస్తాను. బాబు అయితే ఇంట్లోనే ఉండిపోతాడు, చెప్పిన మాట వింటాడులేండి, అంత మారం అయితే చేయడు. ఇక్కడైతే అంతా ఫుడ్ అంతా రెడీ చేసుకునేలోపు నాకు టైం అయితే లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా మా వారికి అయితే ఫుడ్ పెట్టేసి ఇంకా టైం వచ్చి వన్ థర్టీ అలా అయిపోయింది. మళ్ళీ రెండో స్నాప్ అయితే చిన్న బాబు అయితే వేసేసాడు. వాడు కూడా రెండోసారి నిద్రపోతాడు కదా, ఆ టైంలో అయితే నేను కూడా నిద్రపోయి ఇంకా త్రీ థర్టీ నుంచి మళ్ళీ పని స్టార్ట్ చేసుకుంటామండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక ఫైవ్కి అలా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాము. ఇక్కడ అలా కాదు, త్రీ థర్టీ నుంచి చేసుకున్నామంటే మనకు పనులు అనేది తొందరగా అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే ఆ టైం చేసుకున్నామంటే కుదరదు. మనం కొంచెం ముందుగా చేసుకున్నామంటే ఎర్లీగా పనులన్నీ అయిపోతాయి. మనము సెవెన్ కల్లా ఇంట్లోకి వెళ్ళిపోయామంటే వెళ్ళిపోయామంటే పెద్ద పని ఉండదండి. నాకైతే మా అత్తయ్య బాగా హెల్ప్ఫుల్ అండి. అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.